మల్కాజ్గిరి నియోజకవర్గం నేరేడ్మెట్ నూట ముప్పై ఆరవ డివిజన్ బిజెపి అభ్యర్థి ప్రసన్న నాయుడుకు మద్దతుగా బిజెపి నాయకుడు గోపు రమణారెడ్డి డివిజన్ పరిధిలోని పలు కాలనీల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గోపు రమణారెడ్డి మాట్లాడుతూ బీజేపీ పార్టీకి ప్రజల నుండి మంచి ఆదరణ లభిస్తుందన్నారు. దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలే రాష్ట్రంలో బీజేపీ అభ్యర్థులకు అత్యధిక మెజారిటీతో గెలిపించి మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
సంవత్సరం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పార్కు విషయంలో వారి దృష్టికి తీసుకొచ్చాము. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రసన్న గారు ప్రచారానికి రావటము, ఆ తర్వాత అందులో భాగంగా మా కాలనీ సమస్యలన్నీ కూడా చెప్పడం జరిగింది. అలా అదేవిధంగా రఘునందన్ రావు గారు మాట్లాడుతూ తప్పకుండా వంద సీట్లకు పైగా సం మేము గెలుచుకుంటాము, తప్పకుండా మేయర్ పీఠాన్ని మేము మా దగ్గర మా క్యాండిడేట్ కూర్చుంటారని కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ ఈ రోజుల్లో విపరీతమైన అభిమానం కలిగింది. భారతదేశానికి అరవై సంవత్సరంలో చేయనటువంటి ఏ పార్టీలు చేయనటువంటి సాహసం నరేంద్ర మోదీ గారు చేయటం వల్ల అదే హైదరాబాద్లో కూడా ఇప్పుడు తప్పకుండా ఇదే రేపు భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మేయర్గా కూర్చోబోతున్నారు. అందులో ఇక్కడ ముప్పై వేల మాజీ సైనికులు ఉన్నటువంటి ఏరియా ప్రాంతంలో అన్ని దేశాలకు అన్ని అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి మనుషులు ఉండటం వల్ల ఇక్కడ తప్పకుండా భారతీయ జనతా పార్టీకి ఆదరణ ఉంది. తప్పకుండా మా క్యాండిడేట్ ప్రసన్న నాయుడు గారు గెలుపొందుతున్నారని.